Don Media కు స్వాగతం. దేశ భవిష్యత్తు యువతరానిదే, రిజిస్ట్రార్ దినేష్ శంకర్ రెడ్డి. ఏపీ నిట్లో ముగిసిన ఉల్కంజీ ఉత్సవాలు. దేశ భవిష్యత్తు యువతరానిదేనని, చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే నూతన ఆవిష్కరణల రూపకల్పనకు విద్యార్థులు పాటుపడాలని AP NIT registrar doctor P Dinesh Shankar Reddy సూచించారు. National Institute of Technology Andhra Pradesh AP నిట్లో 2 రోజులుగా నిర్వహిస్తున్న ఉల్కంజీ సాంకేతిక, సాంస్కృతిక ఉత్సవాలు శనివారం రాత్రి ముగిశాయి. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో దినేష్ శంకర్ రెడ్డి మాట్లాడుతూ కొలువుల సాధనకు సాంకేతిక నైపుణ్యాలే కీలకమని తెలిపారు. సృజనాత్మక ప్రతిభ కలిగిన విద్యార్థులకు డిమాండ్ ఎల్లప్పుడూ ఉంటుందన్నారు. ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్, కృత్రిమ మేధస్సు, block chain, machine learning, big data, data analytics, cloud computing వంటి ఆధునిక సాంకేతికలపై పట్టు సాధించిన విద్యార్థులకు కంపెనీలు రెడ్ కార్పెట్ పరిచి ఉద్యోగాలకు ఆహ్వానిస్తున్నాయని చెప్పారు. నూతన విద్యా విధానంలో పరిశోధనకు అత్యధిక ప్రాధాన్యమిస్తున్నారని తెలిపారు. విద్య, సాంకేతిక అంశాలకు సంబంధించిన మౌలిక భాషలపై పట్టు ఉంటేనే ఆయా రంగాల్లో నూతన పరికల్పనలు చేయగలిగే శక్తి, సామర్థ్యాలు విద్యార్థులకు అలవడతాయని చెప్పారు. విద్యార్థులు చదువుతో పాటు ఆటపాటల్లోనూ ప్రతిభ చూపుతుండటం అభినందనీయమని వివరించారు. ఈ కార్యక్రమంలో డీన్లు doctor GB Veeresh Kumar, doctor T Kurumaiah, doctor N Jayaram, doctor GRK Sastry, ఆచార్యులు doctor V Sandeep, doctor T Ramesh, doctor P Shankar, doctor Santosh, doctor Talari Reshma, doctor Soumya తదితరులు పాల్గొన్నారు. సిఎస్ఈ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహించిన Taste Your Select funny game చూపరులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ గేమ్లో పాల్గొనే వారి కళ్లకు నిర్వాహకులు గంతలు కట్టి పూలు, టీ పొడి, పుదీనా, తులసి, సోపులు వంటి వాటిని ముక్కు దగ్గర పెడతారు. వారు ఆ వాసనను పసిగట్టి వాటి పేర్లను చెప్పాల్సి ఉంటుంది. ఇదే రకంగా రెండో రౌండ్లో పచ్చళ్ళు, చింత, నిమ్మ, ధనియాలు, మూడో రౌండ్లో కూరగాయలను నిమిషం వ్యవధిలో కనిపెట్టాల్సి ఉంటుంది. శ్రేష్ఠా క్లబ్ ఆధ్వర్యంలో బాల్ షూటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో పాల్గొనే వ్యక్తికి నిర్వాహకులు 5 బాల్స్ ఇస్తారు. వాటిని ఎదురుగా ఉన్న 5 గ్లాసులలోనే పడేలా బాల్స్ వేయాలి. ఎవరైతే ఎక్కువ బాల్స్ వేస్తారో వారిని విజేతగా ప్రకటిస్తారు. ఇవి కాకుండా ఈఈ అసోసియేషన్ ఆధ్వర్యంలో drive dash, chemical engineering department ఆధ్వర్యంలో స్కావెంజర్ హంట్, మెదడుకు పదును పెట్టే క్విజ్ పోటీలు వంటివి ఉన్నాయి. రాత్రి నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు కేక పుట్టించాయి. హుషారైన గీతాలకు విద్యార్థులు చేసిన నృత్యాలు చూపరులను తల తిప్పుకోనీయకుండా కట్టిపడేశాయి. ఆటపాటలు, నృత్యాలతో సభా ప్రాంగణం పరవశించిపోయింది. విద్యార్థులు విన్యాసాలు చేస్తుంటే వారికి ఎదురుగా ఉన్న తోటి విద్యార్థులు ఈలలు వేస్తూ, కేరింతలు కొడుతూ జోష్ నింపారు. మొత్తానికి విద్యార్థులు నిర్వహించిన నృత్యాలు చూపరులకు సంభ్రమాచార్యాన్ని కలిగించాయి. ధన్యవాదములు.